Praise the Lord. December 11వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానము: ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. కీర్తనల గ్రంథము 111వ అధ్యాయం 9వ వచనం. ఈరోజు మనం ప్రభువును ఎందుకు పూజించాలి, ఆయనను పూజిస్తే మనకు కలిగే లాభాలేంటి, ఆయనను పూజించిన కొందరి భక్తుల గురించి తెలుసుకుందాం. 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి ఆయనను దర్శించి ఆయనను పూజించినట్లు బైబిల్లో మనం చూస్తాం. అసలు ఎందుకు పూజించారు అంటే, మొదటగా మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం ప్రకారం ఆయన మన రక్షకుడని వారు గుర్తించారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనం ప్రకారం ఆయన పూజార్హుడై ఉన్నాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం ప్రకారం ఆశ్చర్యకార్యములు జరిగించే దేవుడై ఉన్నాడు, సమాధానం ఇచ్చే దేవుడై ఉన్నాడు, రాజ్యభారము మోసేవాడై ఉన్నాడు. వీటన్నిటిని బట్టి మనం ప్రభువును పూజింపవలసిన వారమై ఉన్నాం. ఆయనను పూజిస్తే మనకు కలిగే లాభాలేంటంటే, దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 46వ వచనం ప్రకారం దానియేలు రాజును పూజించక దేవుణ్ణి పూజించాడు కాబట్టే ప్రధానమంత్రి అయ్యాడు. అంటే ఆయనను పూజించేవారు గొప్పవారిగా ఉంటారు, వారికి ఏ హాని కలుగదు. తలగా దేవుడు ఉంచుతాడు, పైవానిగా దేవుడు ఉంచుతాడు. అలాగే దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనం ప్రకారం షడ్రకు, మెషకు, అబేద్నెగోలులు కూడా దేవతను పూజించక ప్రభువును పూజించారు కాబట్టి అగ్నిగుండంలో వేయబడినప్పటికీ సజీవులుగా బయటకు రాగలిగారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితం ఎలా ఉంది? ప్రభువును పూజిస్తున్నావా, లేక నామకార్థమైన జీవితాన్ని గడుపుతున్నావా? ఆయనను పూజించినప్పుడు ఆయనే మనల్ని రక్షిస్తాడు, విమోచిస్తాడు, శోధనల నుంచి కాపాడుతాడు, తన మార్గములో మనల్ని నడుపుతాడు. కాబట్టి ఆయనను పూజించే వారిగా ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.